ఇక కరీంనగర్లో 30 కోట్ల రూపాయలతో రైల్వే స్టేషన్ ని ఆధునీకరించారు. లిఫ్ట్లు, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు ఏర్పాటు చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
కరీంనగర్ రైల్వే స్టేషన్ను అత్యాధునిక హంగులతో ఆధునీకరించబడింది. రైల్వే స్టేషన్ను వర్చువల్ పద్ధతిలో ప్రధాని మోడీ ఈ నెల 22న ప్రారంభించబోతున్నారు. తెలంగాణలో ఇటు కరీంనగర్, వరంగల్తో పాటు బేగంపేట రైల్వే స్టేషన్ను ఆధునీకరించడం జరిగింది. ఆధునిక పూర్తి హంగులతో రైల్వే స్టేషన్ను ఆధునీకరించారు. ప్రయాణికులకు కావాల్సినటువంటి పూర్తి వసతులను కూడా ఇందులో ఏర్పాటు చేశారు. గత 2023 ఆగస్టులో రైల్వే ఆధునీకరణ పనులను ప్రారంభించడం జరిగింది. దాదాపు 30 కోట్ల అంచనాతో ఈ పనులన్నీ కూడా ప్రారంభించారు. ఇటు కరీంనగర్ నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్ళేటువంటి ప్రయాణికుల సౌకర్యార్థం ఇవన్నిటిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటన్నిటిని ప్రయాణికులకు కావాల్సినటువంటి పూర్తిగా వసతులను అన్నిటిని కూడా ఇందులో ఏర్పాటు చేశారు. ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు కోట్లాది రూపాయలతో ఇటు భారత్ అమృత్ స్కీమ్ కింద, అమృత్ భారత్ స్కీమ్ కింద ఈ రైల్వే స్టేషన్ల ఆధునీకరణ అనేది కేంద్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. ఒకసారి ఏ రకంగా ఆధునీకరణ చేశారని చెప్పి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి అందుబాటులో సౌత్ సెంట్రల్ రైల్వే సంబంధించినటువంటి అసిస్టెంట్ కమర్షియల్ మేనేజర్ శివప్రసాద్ అందుబాటులో ఉన్నారు. ఎటువంటి సౌకర్యాలు కల్పించారు, ఎన్ని కోట్లతో ఆధునీకరించారు సార్?
నమస్తే అండి. దాదాపుగా 30 కోట్ల ఖర్చుతోటి అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ అకౌంట్లో కరీంనగర్ స్టేషన్ని అభివృద్ధి చేయడం జరిగిందండి. ఈ అభివృద్ధి పనుల్లో భాగంగా స్టేషన్ అప్రోచ్ రోడ్డు, అలాగే కొత్త station building, facade improvement, circulating area improvement, అలాగే బుకింగ్ కౌంటర్లు ఇంక్రీజ్ చేశారండి. అలాగే 12 మీటర్ల విడ్త్ ఉన్న foot over bridge, cover on platforms, ఇలాంటి ఈ వర్క్స్ అన్నీ అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్లో భాగంగా కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందండి.
అంటే తెలంగాణలో కాదు, మీ సౌత్ సెంట్రల్ పరిధిలో ఎన్ని రైల్వే స్టేషన్లు ఆధునీకరిస్తున్నారు, ఎంత అమౌంట్తో వీటిని అన్నింటి కూడా డెవలప్ చేస్తున్నారు?
సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలో మొత్తం 119 స్టేషన్లు అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్లో డెవలప్ చేయడం జరుగుతుందండి. దాదాపుగా 6,000 కోట్ల కన్నా ఎక్కువ అమౌంట్ తోటి, it is more than 6,000 crores ఈ ప్రాజెక్ట్ అనేది రీడెవలప్ చేయడం అనేది జరుగుతుంది.
అంటే కొత్త రైల్వేలు తీసుకోవడానికైనా ప్రయత్నం చేస్తున్నారా? చాలా కూడా డిమాండ్ వినిపిస్తున్న నేపథ్యంలో కొత్త రైళ్లను నడిపేటువంటి ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? అటువంటి ప్రణాళిక ఏమైనా సిద్ధం చేస్తున్నారా?
తప్పకుండా జరుగుతుంది సార్. డిమాండ్ని బట్టి, ప్రయాణికుల రద్దీ తీవ్రతని బట్టి మా డివిజన్, జోన్ అలాగే రైల్వే బోర్డు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉంటారు. డిమాండ్కి తగ్గట్టుగా రైళ్లు వేయడం అనేది జరుగుతుంది సార్.
అంటే కరీంనగర్ నుంచి ఏమైనా రైళ్ల డిమాండ్ వినిపిస్తుందా సార్? కొత్తగా నడిపించాలి ఈ రూట్ల నుంచి అని చెప్పి ఏమైనా డిమాండ్ వినిపిస్తుందా? దాని అనుగుణంగా ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా?
కరీంనగర్లో ప్రస్తుతానికి తిరుపతి ట్రైను వారానికి 2 రోజులు నడుస్తుందండి.
సో దాని డిమాండ్ బట్టి, దాంట్లో ఉన్న ఆక్యుపెన్సీని బట్టి తర్వాత ఫర్దర్ ప్రణాళిక ఏంటి అనేది మా జోనల్ రైల్వేస్ అలాగే రైల్వే బోర్డు డిసైడ్ చేస్తాయి సార్.
ఇది మొత్తానికి ప్రయాణికులకు కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు రైల్వే శాఖ చేస్తుందని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఒకసారి విజువల్స్లో కూడా నేను చూపెట్టేసినట్టు ప్రయత్నం చేస్తాను. పూర్తిగా ఆధునీకరించిన తర్వాత రైల్వే సంబంధించినటువంటి స్టేషన్ సంబంధించిన రూపురేఖలన్నీ కూడా పూర్తిగా మారిపోయాయి. ఒక హైటెక్ లుక్ వచ్చినట్లుగా ఈ రైల్వే స్టేషన్ కనిపిస్తుంది. సర్వాంగ సుందరంగా అన్ని వసతులు కల్పించే విధంగా ఈ రైల్వే స్టేషన్ ఆధునీకరించబడింది. ఇంకా కొత్త రైళ్లను కూడా ప్రారంభిస్తాం, అది కూడా త్వరలోనే ప్రారంభిస్తామని చెప్పి అధికారులు చెప్తున్నారు. మొత్తానికైతే ఈ నెల 22న వర్చువల్ పద్ధతిలో ప్రధాని మోడీ ఆధునీకరించినటువంటి రైల్వే స్టేషన్లను ప్రారంభించబోతున్నారు. కొత్త హంగులతో మాత్రం రైల్వే లైన్లు రూపుదిద్దుకున్నాయి. ఇవన్నీ కూడా ప్రయాణికులకు పూర్తి సౌకర్యాలు, అదేవిధంగా కన్వీనియంట్గా ఉంటాయని చెప్పి అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సుధీర్తో సతీష్, 10TV, Karimnagar.